Hi friends, welcome to Marks Vlogger. Friends, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరికి కామన్గా వచ్చే సమస్య అదేంటంటే మన హెడ్ యొక్క హెయిర్ ఫాల్ అయిపోవడం, జుట్టు రాలిపోవడం, ఏజ్కు సంబంధం లేకుండానే జుట్టు తెల్లబడిపోవడం, డాన్ మన హెడ్ యొక్క స్కల్ అంతా డ్రై అయిపోయేసి డాండ్రఫ్ రావడం. వీటి ఇవన్నిటికీ ప్రాబ్లం ఏముంటాయంటే మనం ఉన్న డైలీ రొటీన్స్ కానీ, ఫుడ్ కానీ, మన హ్యాబిట్స్ కానీ, మన వెదర్ కానీ, మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ కానీ, ఇవన్నిటికీ గల కారణాలు అవుతాయి. సో ఇవి మనము వాడే ప్రోడక్ట్స్ మంచిదా కాదా అనేది కంటిన్యూస్గా వీడియో చూడండి, మీకే లాస్ట్ అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మంచి మా యొక్క ఫ్యామిలీ ప్రోడక్ట్స్ ఉంది, దాని పేరు వచ్చేసి రీహా హెర్బల్ ఆయిల్ అనమాట. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మా ఓన్ కజిన్స్, మా గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళందరూ కలిసి తయారు చేస్తున్నారు అనమాట. సో ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు, ఎందుకంటే ఇది మా అందరికీ ఎంతో యూస్ఫుల్ అనిపించింది. సో ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ ఆ హెయిర్ ఫాల్ కావడం కానీ, తెల్ల జుట్టు రావడం, చుండ్రు రావడం ఉన్న వాళ్ళందరికీ ఈ యొక్క వీడియో చూసి వాళ్ళు కూడా యూజ్ చేస్తే వాళ్ళకి ఎంతో యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనే ఉద్దేశంతోనే ఈ వీడియో తయారు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది చాలామంది అనుకుంటారు ఇది పెయిడ్ ప్రమోషన్ అనేసి, అటువంటిది కాదు. మీకు ఇచ్చే వీడియో యొక్క అంతా మా ఫ్యామిలీ మెంబర్సే తయారు చేస్తారు. అది మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్స్ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే. ఇది మా ఫ్యామిలీ మెంబర్స్, మా రిలేటివ్స్ అందరూ యూజ్ చేస్తారు. చిన్నప్పటి నుంచి మా గ్రాండ్ పేరెంట్స్ అందరూ తయారు చేస్తారు. సో అందువల్ల నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇది ఒక మంచి ప్రోడక్ట్. హెయిర్కు సంబంధించిన సమస్యలు ఉండేటోళ్ళు మస్ట్ అండ్ షుడ్గా దీనికి ట్రై చేయొచ్చు అనమాట. సో దీనిలో ఏముంది స్పెషల్ అంటే మీరు చూడండి, ఫిఫ్టీ టూ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారనమాట. యాభై రెండు రకాల కంటే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి ఆయుర్వేదిక్ సంబంధించినవి, దాంట్లో దొరికే సామా ప్రోడక్ట్స్. అంతేకాకుండా హెర్బల్స్ సంబంధించినవి. దీంట్లో వాళ్ళు తిరిగి వచ్చేసి వాటిని క్లీన్ చేసి, శుద్ధి చేసి, గ్రైండర్లో వేసి పొడి మాదిరి తయారు చేసేసి, ఫ్రెష్గా ఉన్న ఐటమ్స్ని వాళ్ళు బ్లెండర్ చేసేసి, ఆయిల్ కేరళ నుంచి coconut oil, pure coconut oil Kerala నుంచి తెప్పించి చేస్తూ ఉంటారు అనమాట. సో ఇది కంటిన్యూస్ మీరు వీడియోలో కూడా చూడొచ్చు, వాళ్ళు ఎక్కడ ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఎంత క్వాంటిటీలో తయారు చేస్తున్నారు అనేసి. సో మనము ఓన్గా తయారు చేసుకున్న ప్రోడక్ట్ ఏ విధంగా ఉంది అనేసి మనకు అర్థమవుతుంది. ఇవి చెడిపోయినట్టయితే పక్కకు తీసి పారేయడం, మంచిది అయితేనే యూజ్ చేయడం, ఈ విధంగా ఉంటుంది. మనము మార్కెట్లో దొరికేటి వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తారో తెలియదు. సో ఈ యొక్క ప్రోడక్ట్ అనేది బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది. దాని యొక్క రివ్యూస్ కానీ, వాళ్ళు కొన్న వాళ్ళు చేసిన కామెంట్స్ కానీ అవన్నీ నేను ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తూ ఉంటాను, మీరు చూడండి. ఇంకా ఇదే ఆయిల్ మేము ఎందుకు యూజ్ చేయాలా, మార్కెట్లో చాలా ఉన్నాయి కదా అని మీరు క్వశ్చన్స్ రావచ్చు, డౌట్స్ రావచ్చు. సో వాటికి నేను రివే సమాధానంగా కొన్ని పాయింట్స్ రాసుకున్నాను. ఇవి చాలా వరకు మనము గమనించమన్నమాట. సో ఇప్పుడు మార్కెట్లో మీరు చెప్పినట్టే చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చాలా యాడ్స్ వస్తున్నాయి, చాలామంది రికమెండ్ చేస్తున్నారు. సో అవన్నీ మనము వాడచ్చు కదా, మా ప్రోడక్ట్ ఎందుకు వాడాలని మీరు అనుకుంటే చూడండి, మీరు ప్రోడక్ట్ని, స్మెల్ని, కలర్ని, బాటిల్ యొక్క డిజైన్ని చూసి ఎప్పుడే కానీ తీసుకోకూడదు, ఓకేనా? బాటిల్ బ్యాక్ సైడ్ చూడాలన్నమాట. బ్యాక్ సైడ్లో మనకు దాని యొక్క ఇంగ్రీడియంట్స్ ఏమేమి కలిపినారు, దాని యొక్క రేటింగ్ ఏ విధంగా ఉంది అనేసి చెక్ చేయాలి. సో ఇప్పుడు నేను చెప్పబోయేటి చూడండి, టీబీహెచ్క్యూ వాల్యూ ఎంత ఉంది అండ్ బిహెచ్టి వాల్యూ ఎంత ఉంది, దాంట్లో పెట్రోలియం లిక్విడ్ ఏమైనా కలిపినారా, ఎల్ఎల్పి ఏమైనా ఉందా, ఫ్రేగ్రెన్సెస్ కోసము, ఆర్టిఫిషియల్స్ కలర్స్ కోసము, ఆల్కహాల్ ఇటువంటివి ఉంటే మీరు దానికి దూరం ఉండడమే మంచిది. ఎందుకంటే ఇవన్నీ హార్మ్ఫుల్ కెమికల్స్ అంటారు అనమాట. సో ఇప్పుడు వీళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్ లాంగ్ లైఫ్ రావాలా అంటే నేను బాటిల్ వేసేసి షెల్ఫ్లో పెట్టేస్తే నాకు టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ వన్ ఇయర్ కానీ లాంగ్ లైఫ్ రావాలా. సో దానికోసము వీళ్ళు టీబీహెచ్క్యూ వాల్యూ ఎక్కువ పెట్టేసి అమ్ముతూ అంటారు. అండ్ హెచ్బిటి అదొకటి, L L P liquid light liquid petroleum paraffin అనేది ఒకటి ఉంటుంది, అవి యాడ్ చేస్తారు. అండ్ ఫ్రేగ్రెన్స్ మంచి స్మెల్ రావడం కోసం వచ్చేసి two hundred ingredients two hundred ingredients కలుపుతారు దాంట్లో. ఎందుకంటే స్మెల్ కోసం, మనము అట్రాక్ట్ అవ్వడం కోసము. అవి మనకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం చేస్తారు యూజ్ చేస్తారంటే మనకు ఒక హెయిర్ ఫాలింగే కాకుండా మనకు దానివల్ల క్యాన్సర్ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో మీరు కొనే ముందు ఈ పాయింట్స్ నేను చెప్పినట్టు artificial colours and alcohol and L L P, T B H Q value and B H T value ఇవన్నీ మీరు చెక్ చేసుకొని తీసుకోండి. సో దాని దానివల్ల మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు మా ప్రోడక్ట్లో కూడా ఇవి లేకుండా ఉంటాయా అనేసి మీకు డౌట్ రావచ్చు. చూడండి, మేము ప్రోడక్ట్ని తయారు చేసేసి చాలా ఇయర్స్ వరకు సెల్ఫ్లో సేవ్ చేయడం కోసము తయారు చేయడం లేదు ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మనకంటూ మన ఫ్యామిలీకి మన రిలేటివ్స్కి ప్రాబ్లం ఉన్నదని చెప్పేసి మనం తయారు చేసినాం, యూజ్ చేసినాం. అండ్ చుట్టుపక్కల ఉన్న వీధిలోళ్ళు, చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు వాడినారు. వీళ్ళందరూ ఇచ్చిన రివ్యూని బట్టి, వాళ్ళు ఇచ్చిన మన కాన్ఫిడెన్స్ బట్టి ఈ విధంగా వీడియో చేసి అవసరం ఉన్న వాళ్ళకు యూజ్ అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాం. సో దీనిలో నేను చెప్పిన వాల్యూస్ అన్నీ ఉన్నాయా లేవా అంటే ఖచ్చితంగా లేవు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీనిలో మనము అన్ని ఐటమ్స్ మనమే సొంతంగా బజారుకు పోయేసి కొన్న ఐటమ్స్ని దానికి మనము రీఫిల్ చేస్తాము. అంటే ఏమైనా చెడిపోయినవి పక్క తీసి పారేయడం, మంచిగా ఉండేటి హెల్తీగా ఉన్న ప్రోడక్ట్సే తీసుకోవడం. అంతేకాకుండా యాభై రెండు రకాల ఇంగ్రీడియంట్స్. సో ఇందులో హెర్బల్ సంబంధించినవి అండ్ ఆయుర్వేదిక్ సంబంధించినవి ఉన్నాయి. అంతేకాకుండా మనము దీంట్లో లోటస్ ఫ్లవర్స్ కానీ, రోజ్ ఫ్లవర్స్ కానీ, అండ్ ఉసిరికాయ, కరివేపాకు అండ్ ఆయుర్వేదిక్ సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ మీరు వీడియోలో చూడొచ్చు. మీరు కంటిన్యూగా వీడియో ప్లే అవుతూనే ఉంటుంది. ఈ విధంగా యాభై రెండు రకాల ఇంగ్రీడియంట్స్ కలిపేసి మనము ఈ ఆయిల్ని తయారు చేస్తాం అనమాట. సో ఇవన్నీ మనము యూజ్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ మన హెల్త్ కూడా మంచిదే. మనము దా ఆ హెయిర్ ఆయిల్ని మనము హెడ్ హెయిర్ ఆయిల్గా అప్లై చేసుకోవచ్చు. Not sticky, అది జిడ్డుగా అయిపోయేసి హెల్త్ హెయిర్ అంతా టైట్గా ఉంటుంది అనేది కాదు. సో దా అది ఒక మన హెడ్లో తొందరగా ప్రెజర్ అయిపోతుంది. సో మనకు జస్ట్ షైనింగ్గా కూడా వస్తుంది. యాజ్ ఏ మనము యూజ్ చేస్తుంటాం కదా, ఆ విధంగా కూడా యూజ్ అవుతుంది. హెల్త్కి కూడా మంచిదే, మసాజ్ చేసుకున్నా కానీ దానివల్ల మంచిదే. సో ఇప్పుడు నేను కంటిన్యూ మీరు చూస్తున్నారు కదా వీడియోస్, దీంట్లోనే యాభై రెండు రకాల ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మనం తెప్పించిన ప్రోడక్ట్స్ అన్నీ మీకు వీడియోలో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. అదంతా చూసినారు కదా ఏ విధంగా తయారు చేస్తారు అండ్ మేము హోమ్ మేడ్గా తయారు చేస్తే ఆయిల్ ఏ విధంగా ఉంటుంది, దానిలో ఇంగ్రీడియంట్స్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి నేను చూపించాను కదా. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి ఆయిల్స్ అనేటి. ఈ రెండు మనము కేరళ నుంచి తెప్పించే కోకోనట్ ఆయిల్ ఈ విధంగా ఉంటుంది అనమాట, ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఇవి మేము ఎక్కువ క్వాంటిటీలో తెప్పిస్తూ ఉంటాము, ఎందుకంటే తయారు చేయడానికి. ఇప్పుడు మేము మీకు వీడియోలో చూపించడం కోసం చిన్న బాటిల్లో తీసుకొని చూపిస్తాను అనమాట. ఇవి చూడండి ఎంత ప్యూర్ ఒక లిక్విడ్ మాదిరిగా ఉందన్నమాట. ఇది వైట్ కలర్లో ప్యూర్ కోకోనట్ ఆయిల్ అంటే ఈ విధంగా ఉంటుంది. దీంట్లో ఎటువంటి కల్తీ జరగలేదు, కెమికల్స్ కలపలేదు అనమాట. సో ఇది ఒక కోకోనట్ ఆయిల్. మేము వీడియోలో చూపించినట్టుగా యాభై రెండు రకాల ఇంగ్రీడియంట్స్ కలిపిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా వస్తుంది. దీని యొక్క కలర్ కానీ బాటిల్ కానీ ఈ విధంగా ఉంటుంది. సో దీంట్లో ఫ్రెగ్రెన్స్ కూడా బాగుంటుంది, ఎందుకంటే మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెర్బల్స్కి సంబంధించినవి, ఆయుర్వేదిక్కు సంబంధించిన ఐటమ్స్ కలుపుతాము. అండ్ ఫ్రెష్ ఐటమ్సే తీసుకొని వాష్ చేసేసి క్లీన్ చేసేసి మేము తయారు చేస్తాం కాబట్టి మంచి ఫ్రెగ్రెన్స్ కూడా, మంచి వాసన కూడా ఉంటుంది. అండ్ ఈ వాడటం వల్ల మనకు బెనిఫిట్ అవుతుంది కానీ ఎటువంటి నష్టం కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండదు. సో ఈ ఆయిల్ వాడడం వల్ల మనకు చాలా వరకు హెడ్ యొక్క హీట్ తగ్గిస్తుంది అండ్ హెయిర్ ఫాల్, ఎంట్రుకలు రావడానికి కూడా బాగా పనిచేస్తుంది. అండ్ డాండ్రఫ్ ఎక్కువగా ఉండేటోళ్ళు ఎవ్రీ టూ డేస్ ఒకసారి అప్లై చేసిన అండ్ ఎవ్రీడే బిఫోర్ షవర్కి ముందు మనం యూజ్ చేసినా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది. చాలామంది ఆర్డర్స్ చేసినారు, చాలామంది వీటిని బాగా లైక్ చేసినారు. సో చూడ ఇప్పుడు మీరు చూడొచ్చు, ఆడ కామెంట్స్ కూడా నేను పెడుతున్నాను. వాళ్ళు కొన్నోళ్ళు ఇంకా త్రీ బాటిల్స్ కావాలి, టూ బాటిల్స్ కావాలని చెప్తున్నారు. సో ఇవి యొక్క హోమ్ మేడ్ బాటిల్ మనం ఇంట్లో తయారు చేసింది. మార్కెట్లో అమ్మేటైతే, మార్కెట్లో దొరికేటైతే దాంట్లో ఎల్ఎల్పి ఉంటుంది, టీబీహెచ్కి వాల్యూస్ ఉంటాయి, ఆల్కహాల్ ఉంటుంది, అండ్ ఆర్టిఫిషియల్స్ కలర్స్ కలుపుతారు దాంట్లో. సో ఇవన్నీ కలుపుతారు వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రాబ్లం ఉంది. అంత దానికంటే మనకు బెనిఫిట్స్ కంటే లాసెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూసినారు కదా తయారు చేసే పద్ధతి కూడా వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తారని చెప్పేసి. మీకు ఇటువంటి ప్యూర్ హోమ్ మేడ్ ఆయిల్ కావాలన్న వాళ్ళు ఇక్కడ పైన కానొస్తున్నాయి కదా నెంబర్స్, రెండు నెంబర్స్ నేను యాడ్ చేస్తున్నాను. ఆ రెండు నెంబర్స్ కూడా మా కజిన్స్ వాళ్ళటే. సో మీకు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్స్ ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ దాని యొక్క మీ ప్రాబ్లం ఒక ప్రాబ్లమ్ని కూడా వాళ్ళకి చెప్పొచ్చు అనమాట. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎందుకు యూజ్ అవుతుంది ఏం కదా అని చెప్పేసి. సో మీకు కావాల్సిన వాళ్ళు దీనికి బుక్ చేసుకోవాలంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ రెండు ఉన్నాయి ఈ నెంబర్స్కి. వాట్సాప్ కూడా ఉంటుంది దీంట్లో. మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వాట్సాప్ వాళ్ళకు కాంటాక్ట్ అవ్వచ్చు, కాల్ కూడా చేయొచ్చు, డైరెక్ట్ కాల్ అయినా మీకు వాళ్ళే హోమ్ డెలివరీ చేస్తారు. Thank you for watching my video friends. Have a good day.